నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. ఉద్యమ పార్టీ కార్డుతో రెండు పర్యాయాలు అధికారం దక్కించుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాభవాన్ని చూసింది అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైతే తమను ఎవరు విమర్శించినా కూడా తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతీసేలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు వారిపై గతంలో ఎదురుదాడికి దిగే ప్రయత్నం చేసేవారు. సో అయితే తాజాగా ఈ యొక్క పూర్తి స్థాయిలో ఈ యొక్క ఏదైతే వ్యవహారం ఉందో ఇదంతా కూడా పని చేయడం లేదు అని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో ప్రజలే తేల్చేశారు. ఉద్యమ సెంటిమెంట్ క్రమంగా కొంత సన్నగిల్లుతుంది. ప్రజలు సైతం కూడా కారు పార్టీకి కొంత బదులుగా కాంగ్రెస్ పార్టీ అధికారం కట్టబెట్టడంతో ఇక ఆ పార్టీకి సంబంధించి టాప్ లీడర్లు కూడా కేటీఆర్, హరీష్ రావు కొత్త పల్లవి అందుకున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు ఏ వేదిక పైన కూడా తెలంగాణ సెంటిమెంట్ రగిల్చినటువంటి నేతలు తాజాగా కుట్ర కామెంట్స్ తెరలేపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో కొంత అలర్ట్ స్లోగన్ తీసుకెళ్లేలా ప్లాన్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇటీవల BRS party working president KTR మాట్లాడుతూ కాళేశ్వరంపై రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నారు, మేడిగడ్డ 3 బ్యారేజీలకు సంబంధించి కొట్టుకుపోవాలనే సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన ఉంది అని చెప్పేసి కొంత వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరమ్మతులు చేయకుండా ప్రాజెక్టు కొట్టుకుపోవాలని చూస్తున్నారు, సెంటిమెంట్ రాజేసే ప్రయత్నం అయితే చేసినటువంటి పరిస్థితి ఉంది. కాగా హరీష్ రావు కూడా ఒక అడుగు ముందుకు వేసి కేసీఆర్ కు సంబంధించి ఆనవాళ్లు లేకుండా చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నారు అని చెప్పేసి తీవ్ర ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీని పడగొట్టాలి అంటే కాళేశ్వరం ప్రాజెక్టును పడగొడితే చాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు అని చెప్పేసి కొంత హరీష్ రావు కొంత కీలక కామెంట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఆర్ఎస్ నేతలు తాజాగా కుట్ర కామెంట్స్ తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిన సమయంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రాజెక్టు కుంగుబాటులో కుట్ర ఉంది అని చెప్పేసి వ్యాఖ్యానించే ప్రయత్నం అయితే చేశారు అసెంబ్లీ ఎన్నికలకు ముందు. సో అంతకు ముందు వర్షాలు అధికంగా కురిసినప్పుడు కూడా కొంత క్లౌడ్ బస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి స్వయంగా అప్పటి సీఎం కేసీఆర్ కూడా కొంత కామెంట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉన్నటువంటి తీరు. సో తమ వరకు వస్తే ఏదైనా కుట్ర అని కొంత ప్రమోట్ చేయడంలో బీఆర్ఎస్ నేతలకు అలవాటు పడింది అని చెప్పేసి కూడా కొంత రాజకీయ విశ్లేషకులు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా కూడా గులాబీ నేత కేసీఆర్ మౌనంగా ఉండడం కూడా కొంత పార్టీకి డ్యామేజ్ అవుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో పార్టీ ఓటమి పాలయ్యాక శ్రేణుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపాల్సినటువంటి కేసీఆర్ ఇంటికే పరిమితం కావడంతో గులాబీ పార్టీని ఏకంగా సిట్టింగ్ ఎంపీలు వీడడం కూడా కొంత చర్చానీయాంశంగా మారింది. సో దీంతో పార్టీని అమ్ని తామై కేటీఆర్, హరీష్ రావును కొంత భుజాన వేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా వలసలు ఆగడం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో కుట్ర వ్యాఖ్యలను ఆ పార్టీ సొంత నేతల్లోనే కొంత కన్ఫ్యూజ్ చేయలేకపోతున్నారు అనే టాక్ కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు ఎంపీ ఎన్నికలు సమీపిస్తున్నా కూడా పార్టీ నుంచి వలసలు పూర్తి స్థాయిలో ఆపకపోవడంపై గులాబీ పార్టీ నేతలు కొంత ఫోకస్ చేయడం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టం చేసుకోవచ్చు. అయితే సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ చచ్చిన పాము, చచ్చిపోయిన పామును ఎవరైనా చంపుతారా అని గతంలోనే కొంత చెప్పినటువంటి ప్రయత్నం ఉంది. సో కౌంటర్గా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి కుట్ర కామెంట్స్ కూడా కొంత తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. సో మరి రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఏం చెప్పినా ప్రజలు బీఆర్ఎస్ పార్టీ కన్ఫ్యూజన్ చేస్తుంది అనేది కొంత చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.